Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ కథ ఏంటంటే, భవిష్యత్ అంతా ఆనందంగా ఉండాలంటే మనం ఏం చెయ్యాలి? అందరికీ ఆనందమే కావాలి కదా, కష్టాలు ఎవరూ కోరుకోం కదా. భవిష్యత్తు ఆనందంగా ఉండాలి. ఈ కథ వినండి, భవిష్యత్తు ఎంత ఆనందంగా మన భవిష్యత్తును మనం తీర్చిదిద్దుకోవచ్చు. చిన్న చిన్న చిట్కాలతోటి మంచి కథ. ఈ కథలో కథ అనమాట. రెండు కథలు ఉంటాయన్నమాట. చిన్న కథ ముందు ఒక కొంచెం కథ, తర్వాత మళ్ళీ అసలు కథ అనమాట వస్తుంది. స్కిప్ చేయకుండా వినండి. వింటే మన భవిష్యత్తు కూడా మనం చక్కగా ఆనందంగా తీర్చిదిద్దుకుందాం. ఓకేనా? పదండి అయితే వీడియోలోకి. హలో ఫ్రెండ్స్, welcome అండి. కథ భవిష్యత్తు ఆనందంగా ఉండాలంటే, భవిష్యత్తు అంతా ఆనందంగా హ్యాపీగా నడపాలంటే ఏం చేయాలి? కథలో ఒక ఉంది, వినండి పూర్తిగా. ఒక ఒక గురుకుల పాఠశాల పూర్వం ఉండేవి కదా. అలా ఒక గురుకుల పా ఒక చిన్న పాఠశాల ఉంది. అందులో గురువుగారు, విద్యార్థులు అందరూ ఉన్నారు. ఇలా రోజు పాఠాలు, గురువుగారు పాఠాలు చెప్పడం, విద్యార్థులు వినడం చక్కగా అయిపోతూ ఉండేది. ఓ రోజు ఒక గురువుకి డౌట్ వస్తుంది, ఒక శిష్యుడికి డౌట్ వస్తుంది. గురువుగారిని అడుగుతాడు, గురువుగారు గారు గారు నాకు డౌట్ ఉంది, అడగచ్చా అంటే, అడుగు నాయనా, నీకేం డౌట్ ఉందో, అందుకే కదా ఇక్కడ నేను పెట్టుకున్నావు అంది. నేనున్నది మిమ్మల్ని గురుకులంలో జాయిన్ చేసిందంటే, అయితే గురువుగారు సమస్యలు వస్తాయి, కష్టాలు వస్తాయి, సమస్యలు పోతున్న కొద్దీ ఆనందం ఉంటుంది కదండి అంటే, అవును కదా, అంతే కదా అంటాను. అయితే గురువుగారు గురువుగారు అసలు సమస్యలే రాకుండా ఏమో ఉంటే బాగుంటుంది కదా, సమస్యలు వస్తే కదా పోవడానికి మనం కష్టపడాలి, పోయిన తర్వాత ఆనందం వస్తుంది, అసలు సమస్యలే రాకుండా మనం ఉండొచ్చు కదా అంటే, దానికి గురువుగారు చెప్తారు. ఎంతసేపు గురువుగారు అలా కాదు నాయనా, సమస్యలు ఉంటేనే కదా నీ కష్టం, కష్టం వెనక సుఖం, సుఖం వెనక కష్టం వస్తూ ఉంటేనే నీ కష్టం సుఖం విలువ తెలుస్తుంది. అంతేగాని నువ్వు ఏదో ఒకటే కావాలనుకుంటే జీవితంలో ఎవ్వరికీ అవ్వదు, నీకే కాదు నాకే కాదు ఎవ్వరికీ అవ్వదు. ఎత్తు జీ జీవితం అన్నది కూడా ఎత్తుపల్లాల లాగా రోడ్డు మీద కానీ ఎత్తుపల్లాలు ఉంటాయి చూసారా, ఇలా ఎత్తుపల్లాలు అలాగన్నా అలాగే జీవితంలో కష్టం సుఖం కష్టం సుఖం వస్తుంది. దీని రుచి తెలియాలంటే, కష్టం రుచి తెలియాలంటే సుఖంలోకి వచ్చి అబ్బా ఎన్ని కష్టాలు పడ్డాం అనుకుంటాం. సుఖం రుచి తెలియాలంటే మళ్ళీ కష్టంలోకి వెళ్ళాలి, అబ్బా ఇంత సుఖంగా ఉన్నాం మళ్ళీ కష్టాల్లోకి వచ్చాము అని, తర్వాత సుఖం అలాగే వస్తుంది. ఎవ్వరి ఎవరికైనా ప్రతి ఒక్కరి జీవితంలో రెండూ ఉంటాయి ఎప్పుడు కూడాను. అదే అందుకని ఇలా చెప్తాడు, ఇవన్నీ చెప్తారు గురువుగారు. చెప్తే ఎంతసేపు వాదిస్తాడు శిష్యుడు, లాభం లేదు నీకు ఎంత చెప్పినా అయితేనే సరే, నీకు ఎంత చెప్పినా అర్థం కాలేదు, దీని గురించి నేను చిన్న కథ చెప్తాను అంటాడు అతను గురువుగారు. చూసారా, కథలోని ఈ కథ చెప్తున్నారు అనమాట. నేను చెప్పండి చెప్పండి గురువుగారు, ఏమిటో నాకు చాలా ఆసక్తికరంగా ఉంది అని అంటాడు శిష్యుడు. అనగారు ఒక ఊర్లోని నలుగురు మహిళలు ఉన్నారు. నలుగురు మహిళలేమో అక్కడెక్కడో కొండ ఎక్కాలి, మొక్కులు తీర్చుకోవాలి, అక్కడ కొండ మీద మంచి పవర్ఫుల్ దేవుడు ఉన్నాడు, అతని దగ్గరికి వెళ్ళి నడిచిగానే వెళ్ళి కష్టపడి వెళ్ళి పవ అప్పు మొక్కులు తీర్చుకుంటేనే తను కోరిన కోరికలు తీరుతాయి, లేకపోతే తీరవన్నీ. అదో నమ్మకం ప్రజల్లో, మూఢనమ్మకాలు ఉంటాయి కదా, మన అందరికీ ఉంటాయి. అలాగే వాళ్ళును అలా నలుగురు నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళారు. కొండ ఎక్కాలి నడుచుకుంటూ నడుచుకుంటూను. అలా మెల్లిగా నడుచుకుంటుంటే ఎండ బాగా ఉంది, చాలా ఎండగా ఉంది. ఎంత ఎండగా ఉందంటే అదృ అలా నడుచుకుంటూ వెళ్తుంటే మొదట ఆమె మెల్లిగా ఎక్కుతుంది, రెండో ఆమె కూడా పర్వాలేదు, మూడో ఆమె నాలుగో ఎక్కుతున్నారు. ఉన్నట్టుండి రెండో ఆమె ఏం చేసింది, టపక్కమని కళ్ళు తిరిగి పడిపోయింది. మా పడిపోతే ఇదేంటి పడిపోయిందని ఈ మొదట ఆమె చూసింది. ఆమెకి ఏం చెయ్యాలో తోచలేదు. అయ్యో లక్ష్మక్క పడిపోయింది, లక్ష్మక్క పడిపోయిందో అని అరుస్తుంటే ఏమైంది ఏమైంది పడిపోయిందో అంటే గబగబా మూడు నాలుగు ముందు వెళ్తున్నారు కదా, గబగబా వెనక్కి వచ్చారు. వెనక్కి వచ్చి ఏమైంది ఏంటంటేను అప్పుడు మూడో అండి ఇలా పడిపోయింది కళ్ళు తిరిగి అంటే, అంత చేతగాని వాళ్ళ ఇంట్లో ఉండొచ్చు కదా, ఎందుకు వచ్చియడం అన్నిటి మొక్కులు తీర్చుకోవడం అని మా కోరికలు తీర్చుకుంది కానీ వచ్చేస్తారు, ఇంత చేతగానప్పుడు ఎలాగా మేమే నడవలేకపోతే ఇంకేమైనా ఏం చేస్తామని మూడో ఆమె అంటుంది. ఇవన్నీ వింటున్న నాలుగో ఆమె ఏమీ మాట్లాడదు అసలు. వింటుంది వింటుంది వింటుంది, గబగబా వెళ్ళిపోతుంది అక్కడి నుంచిను. వెళ్ళిపోయి కిందకి వెళ్ళిపోయి కొంచెం పాలు అంటే కింద పక్కన షాప్ దగ్గరికి వెళ్ళి కొంచెం పాలు నీళ్ళు ఏవో అన్నీ తినుబండాలు కొంచెం కొంచెం తీసుకొని ఇక్కడికి వస్తుంది. వెళుతుంది గబగబా తెస్తుంది సోడా పాలు అరటిపళ్ళు అన్నీ తెస్తుంది. ఈ అమ్మాయి సొమ్మసిల్లి పడిపోతే పక్కనే ఉన్న మంచినీళ్ళు ఒక షాప్ దగ్గర మంచినీళ్ళు కూడా తెచ్చి మొహం మీద నీళ్లు జల్లి, మొహం మీద నీళ్లు జల్లిన తర్వాత అమ్మాయి కొంచెం తెలివి వచ్చిన తర్వాత ఈ అమ్మాయి గాబరా పడిపోతూ ఉంటే నువ్వు అలా భయపడకు, గాబరా పడకు, ఏమీ కాదు, ఇది కొంచెం కష్టమైన కొండ, కష్ట మనకి ఎక్కువ కష్టాలు ఉన్న వాళ్ళమే ఈ కొండ ఎక్కుతాము, ఎక్కువ అలాంటి బాగా భరించలేని సమస్యలు భరించలేని కష్టాలు ఉంటేనే కదా ఈ కొండ ఎక్కిది, మనం ఎక్కితే మనకి కష్టాలు తీరుతాయని నమ్మకంతో ఎక్కుతున్నాం కాబట్టి నీకు ఏమీ కాదు, కాబట్టి నువ్వు ఏం భయపడకు, ముందు ఈ సోడా తాగు కొంచెం అంటుంది. సో కొంచెం సోడా తాగిన తర్వాత ఐదు నిమిషాల తర్వాత మెల్లిగా కొంచెం శక్తి వస్తుంది. అప్పుడు ఈ అరటి పళ్ళు తిను, నువ్వేం బెంగ పెట్టుకోకు, మేము అందరం ఉన్నాం కదా, నువ్వెందుకు అలా బెంగ పెట్టుకుంటున్నావు, ఎందుకు భయపడుతున్నావు, ఏమీ కాదు, మనందరం నువ్వు తిన్నాక నీ శక్తి వస్తుంది, నా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ సరదాగా పైకి వెళ్ళావు అనుకో, దైవ దర్శనం అయిపోతుంది. దైవ దర్శ దైవాన్ని చూడగానే నీకు ఆ దైవ దర్శనం అయిపోగానే నీలో శక్తి వస్తుంది, నువ్వు కూడా హ్యాపీగా ఫీల్ అవుతావు, నీ మొక్కు తీరిపోతుంది, ఎంత సంతోషంగా ఉంటావు, నీకు శక్తి వస్తుంది. అంతేగాని అలా అన్నిటికీ భయపడిపోకూడదు, అలా కూర్చుని పోకూడదు. సొమ్మసిల్లి పడిపోవడం చాలామందికి అవుతూ ఉంటుంది. ఇంత ఎత్తు కొండ, కష్టమైన కొండ ఎక్కడం కష్టం కాబట్టి అయింది, అది అందరికీ అయింది, నీకే అయింది, అంతేగాని నువ్వు బెంగ పెట్టుకోకు అని చెప్పి అన్ని అరటిపండు తినిపించి సోడా తాగిపించి మెల్లిగా బుజ్జగిస్తుంది ఈ అమ్మాయి. అలాగే అన్నీ పట్టింది కదా, అన్నీ పట్టి ఒక ఐదు నిమిషాలు సేద తీరిన తర్వాత మెల్లిగా ఈ అమ్మాయికి అన్నట్టుగా అమ్మాయి నాలుగో అమ్మాయి చెప్పినట్టు ఈ రెండో అమ్మాయికి శక్తి వచ్చింది. మెల్లిగా లేచింది, మెల్లిగా నడుచుకుంటూ కొండెక్కింది. కొండెక్కి దైవం చూడగానే ఈ అమ్మాయి చెప్పిన మంది మాటే బలం మనిషికి ఎప్పుడు కూడాను. ఇప్పుడు ఇంకో మూడోది ఏముంది, అంత చేతగాని దాన్ని ఎందుకు వచ్చావు, వీళ్ళందరూ మా నెత్తెక్కిపోతే మేము ఎలా తీసుకెళ్తాము అని ఈ అమ్మాయి.
మొదట అమ్మాయి అయితే ముందుకే బెంగ పెట్టేసుకుంది కదా, ఏమని, అయ్య బాబా ఈ అమ్మాయిని గుడికి ఎలా తీసుకెళ్తామా, లేకపోతే ఇంటికి పంపిస్తామా, ఎలా పంపిస్తామని పెద్ద పెద్ద బెంబేలు పెడుతూ కేకలు పెట్టేసింది రెండో అమ్మాయి కోసమని. మూడో అమ్మాయి ఏమో ఎందుకు రావాలి అని ఈసనిప్పుగా మాట్లాడింది. నాలుగో అమ్మాయి చక్కగా అన్నీ చేసింది. అన్నీ చేసేసర్లాను పైకి వెళ్ళేసర్లా నాలుగో అమ్మాయి దేవుని దర్శనం చేసుకుంది. ఆ నాలుగో అమ్మాయి చెప్పిన మాట ఈమెకి చాలా బలాన్ని ఇచ్చిందండి. అది ఎప్పుడైనా కూడా మన మాటే వాళ్ళకి బలం అవుతుంది. పక్క వాళ్ళకి ఎవరికైనా కూడా, పక్క వాళ్ళకంటే ఎవరికైనా కూడా మనం ఇచ్చే ధైర్యము, మనం ఇచ్చే స్ఫూర్తి వాళ్ళకి చాలా బలం అవుతుంది. అంతేగాని ఏదో ఆ పదమ్మా వచ్చావు కదా, ఏదో మంచినీళ్ళు తాగు పద బయలుదేరి వెళ్దాం, ఏదో మొక్కు తీర్చుకుంది కానీ ఇలా అనలేదు. ఏమీ కాదమ్మా నీకు, మేము అందరం ఉన్నాం కదా, మేము అందరం తీసుకెళ్తాం కదా, నీ మొక్కు తీరిపోతుంది, దేవుని చూడగానే నీకు శక్తి వస్తుంది, బలం వస్తుంది, నువ్వు చక్కగా మళ్ళీ మామూలుగా అయిపోతావు, ఏం కాదు, ఇప్పుడు ఈ అరటిపళ్ళు తింటే వస్తాను ఇంత మాటతో చెప్పింది కాబట్టి, ఆ మనోధైర్యం ఇచ్చింది కాబట్టి ఈ అమ్మాయి చక్కగా అరటిపళ్ళు తింది, చక్కగా నడుచుకుంటూ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. దైవ దర్శనం అయిపోయింది. దైవ దర్శనం అవగానే అమ్మాయికి చాలా దుఃఖం వచ్చేస్తుంది. దేవుడా నాకు ఇంత కష్టాన్ని పెట్టినా కూడా ఈ అమ్మాయి వల్ల నేను, నాలుగో అమ్మాయి వల్ల నేను వచ్చాను, ఆ అమ్మాయికి అన్నీ మంచి జరిగేటట్టు చూడు అని వేల వేల కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఆ అమ్మాయికి దేవుడికి కూడాను చక్కగా సంతోషంగా ఉంటుంది. అయితే మీరు ఈ అమ్మాయి ఇప్పుడు అన్నీ దేవుడితో మనసులో చెప్పుకుంటూ ఉంటుంది ఇవన్నీ. మీరందరూ గెస్ చేయండి, ఎవరికి ఈ అమ్మాయి thanks చెప్తుంది, ఎవరికి చెప్పాలో కూడా thanks చెప్పండి మీరు అసలు ఈ కథలో గెస్ చెయ్యండి, ఓకేనా? ఇది కథ. ఇలా వెళ్తే వెళ్ళింది. మళ్ళీ మామూలుగా అందరూ దిగిపోతూ ఉంటారు, చక్కగా కొండ దిగుతారు, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతాం అనుకుంటుంటారు. దైవ దర్శనం అందరి కష్టాలు అంటే అష్ట చాలా కష్టాలు ఉంటేనే కొండ ఎక్కుతారట. ఆ కొండ మీద మొక్కు అలాంటి వాళ్ళే తీర్చుకుంటారు, ఇంకా తీరని కష్టాలు ఉంటేనే. అందుకని చక్కగా వెళ్ళారు, దైవ దర్శనం చేసుకున్నారు, కిందకి దిగారు, అందరూ విడిపోతున్నారు. విడిపోతుంటే వీళ్ళు ఎవరికి చెప్తుంది? ఇద్దరికి చెప్తుందండి. ఇద్దరికి ఎవరికంటే ఫస్ట్ ఫస్ట్ అమ్మాయికి చెప్తుంది. ఎందుకంటే మూడో అమ్మాయి నాలుగో అమ్మాయి ముందు వెళ్తున్నారు, వీళ్ళిద్దరూ వెనకెళ్తున్నారు. ఈ అమ్మాయి పడిపోయింది, పడిపోయిందని ఆ అమ్మాయి చూసుకోకుండా వెళ్ళిపోయింది అనుకోండి, ఇది ఈ అమ్మాయి ఎవరి తాలూకావో తెలియదు కదా. కేకలు పెట్టి బెంబేలు పెట్టి అమ్మో పడిపోయింది అమ్మో పడిపోయింది అని ఫ్రెండ్స్ ఇద్దరు మిగిలిన మూడో ఫ్రెండు నాలుగో ఫ్రెండు కూడా చూశారు, గబగబా వచ్చారు, ఏదో చేశారు, అయిపోయింది, బతికింది కదా. ఫస్ట్ కేకలు పెట్టి తను పడిపోతున్న ఉనికిని తెలియజేసింది కాబట్టి పెద్ద అమ్మాయికి చెప్పింది, మొదటి అమ్మాయికి. అయితే రెండోది ఈ అమ్మాయి, మూడో అమ్మాయి తిట్టిపోస్తూనే ఉంటుంది, ఇంక చివరిదాకా ఎప్పటికీ తిడుతూనే ఉంటుంది, నేను ఎవరు రమ్మన్నా నీకు ఓపిక లేదు, ఎందుకు ఇలా చేసావు అని అంటూనే ఉంటుంది. నాలుగో అమ్మాయికి చెప్తుంది, నిజంగానండి నాకు మీరు చెప్పిన మనోధైర్యం, మీ మాటల వల్లే నేను ధైర్యంగా వెళ్ళగలిగాను, దర్శ దైవ దర్శనం అయ్యి నా మొక్కు తీర్చుకోగలిగాను, ఎంత మంచి మాటలు చెప్పారు, మేమున్నాం నీకెందుకు, మేమున్నాం నీకెందుకు అని చెప్పగానే అదే నాకు సగం బలం వచ్చిందండి, అందుకే నేను ఎక్కగలిగాను, మీ మాటలతోటే నేను ఎక్కగలిగాను, లేకపోతే నా ఒంట్లో శక్తి లేదు, చాలా చాలా thanks అండి అని నాలుగో అమ్మాయికి చెప్తుంది. అది ఎవరెవరికి చెప్పింది? మొదటి అమ్మాయికి, నాలుగో అమ్మాయికి చెప్పింది. మూడో అమ్మాయిని ఏమీ పట్టించుకోలేదు అసలు, అదేదో మాట్లాడుతూనే మాట్లాడుకొని మనకెందుకు అనేసి వదిలేసింది. ఇదండి కదా. అందుకు అప్పుడు గురువుగారు అన్నారు, చూసావా ఎలా అయిందో కదా, నువ్వు అమ్మాయి ఎవరికి సాయం చెప్పి, ఎవరి గురువుగారు కూడా అబ్బాయిని అడుగుతారు, ఎవరికి సాయం చే thanks చెప్పిందో ఈ అమ్మాయి నువ్వు చెప్పుకో ఊహించుకొని శిష్యుడిని అడుగుతారు. ఇప్పుడు గురువుగారు కూడా ఆ ప్రశ్న అడుగుతారు ఆ అబ్బాయిని, అబ్బాయి ఆ శిష్యుడిని. ఆ శిష్యుడు కూడా చెప్తాడు ఈ మూడో అమ్మాయికే నాలుగో అమ్మాయికే thanks చెప్తుందని. అప్పుడు గురువుగారు వివరంగా ఇలా చెప్తారు, నేను చూసావా మొదటి అమ్మాయి కేకలు పెట్టబట్టే నాలుగో అమ్మాయి సాయం చేసింది, మొదటి అమ్మాయి కొండ కదా ఎవరు మానాన్ని వాళ్ళు ఎక్కుతూ ఉంటారు, ఈ అమ్మాయి కూడా వెళ్ళిపోయింది అనుకో, ఈ అమ్మాయి ఒక్కరితే పడిపోయింది అనుకో ఎవరు తీస్తారు, అందుకే ఇద్దరికి thanks చెప్పింది. చూసావా కష్టాలు అనేవి రాకూడదు అనుకోకూడదు, కష్టాలు వచ్చిన తర్వాత కష్టమే, లేకపోతే ఇతర వాళ్ళ ఇతర వాళ్ళ వాళ్ళ వల్ల కష్టం వచ్చింది, వీళ్ళ వల్ల కష్టం వచ్చింది మనం అనుకోకూడదు. మన కష్టాలు ఎలా వచ్చాయి, ఎక్కడ ఆ కష్టాలు మొదలు మొదలెక్కడో మనం గ్రహించుకోవాలి, వెతుక్కోవాలి, వెతుక్కొని మళ్ళీ ఆ కష్టం రాకుండా పూర్తిగా సమూలంగా నిర్మూలించేసుకోవాలి. అంతేగాని మళ్ళీ మళ్ళీ ఆ కష్టాలు వచ్చి మళ్ళీ మళ్ళీ మన బాధలు పడకుండా ఉండాలి అని చెప్పి గురువుగారు చెప్తారు. కష్టాలనేవి రావాలి, వచ్చిన తర్వాత వాటిని మనం ఎదిరించుకొని ధైర్యంగా నిలబడగలిగితేనే జీవితం అండి, అదే జీవితం. అంతేగాని కష్టాలు రాకూడదని కోరుకోవడం జీవితం కాదు నాయన అని చెప్పి గురువుగారు చెప్తారు. అది ఆ శిష్యుడికే కదండి, మనందరికీ కూడా అంతే కదా. కష్టాలు వచ్చాయని చెప్పి కుంగిపోకూడదు, కష్టాలు అలాగే సంతోషాలు వచ్చాయని పొంగిపోకూడదు, రెండూ సమానమే. కష్ట సుఖాలు అంటారు కదా, అందుకనే రెండూ సమానమే. కష్టాలని సుఖాలను ఎలా స్వీకరిస్తాం, కష్టాలను అలాగే స్వీకరించాలి. స్వీకరించి ఆనందంగా, అది ఎప్పుడైనా కూడాను కష్టం స్వీకరించిన తర్వాత సుఖం వచ్చిందనుకోండి, ఆనందం వేరు, ఎంత హాయిగా ఉంటుంది. ఇన్నాళ్ళు పడ్డ కష్టాలు టప్మని దూదిపోదిలాగా ఎగిరిపోతుంది తప్ప మనకి ఏమీ ఉండదు ఎప్పుడు కూడా. అందుకే కష్టం సుఖం రెండూ వస్తేనే ఒకదాని విలువ ఒకటి మనకు తెలుస్తుంది. ఇది ఫ్రెండ్స్, ఇది ప్రతి ఒక్కరి జీవితానికి అన్వయించుకోవచ్చు మనం. అందరూ చూసిన వాళ్ళందరూ, విన్న కథ విన్న వాళ్ళందరూ కూడా స్కిప్ చేయకుండా విని లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఈ కథ ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి, తప్పకుండా లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ మర్చిపోకండి. చాలామంది చూస్తున్నారు, ఐదు వందలు వెయ్యి మంది. ఎందుకు ఒక కామెంట్ కామెంట్ పెట్టేవాళ్ళు రెగ్యులర్గా పాప ముగ్గురు నలుగురు పెడుతున్నారు, వాళ్ళే పెడుతున్నారు. చూసిన వాళ్ళందరూ పెడితే మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్, కాబట్టి తప్పకుండా పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, దీంతోపాటు ఏం పెడుతున్నాను? లక్ష్మీనిధి. శ్రావణ మాసం కదా, కొంచెం కొంచెం రెండేసి బిట్లు మూడేసి బిట్లు పెడుతున్నాను, అందుకే వినండి. శ్రావణ మాసంలో మనం అందులో కొన్ని ఆచరించదగినవన్నీ కూడా మనకి సులువుగా ఆచరించుకోగలిగినవి ఆచరించుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? పదండి అయితే లక్ష్మీనిధిలోకి. Thank you, bye.
Shri Lakshmi ఇవాళ ఏంటంటే ధనం ఎంతటి పనైనా చేయిస్తుంది. హరిశ్చంద్రుడు అంతటి వాడు ధనమిచ్చి ఓ బాలుణ్ణి యజ్ఞపశువుగా బలినిచ్చి తన వ్యాధిని పోగొట్టుకోవాలని అనుకున్నాడు. అలాంటి మహాధనంతో కార్తవీర్యార్జునుడు యజ్ఞాలు దానాలు చేసి మహాకీర్తిని పొంది పుణ్యలోకాలు చేరాడు. చూసారా, ఇలాగ ఉంది అలాగ ఉంది ధనంతో. మిగిలిన రేపు చెప్పుకుందామా? Thank you.